హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే instant దోస అనమాట. ఇది చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మనకి నచ్చిన విధంగా వేసుకొని తినొచ్చు అనమాట. ఇది ఇన్స్టెంట్గా వేసేసుకునే దోశ అనమాట. మన పెసరట్టులానే మన వాటికి ఇడ్లీలకి పోయడం మర్చిపోయినప్పుడు ఇలాంటి రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి ఎంత బాగుందో, మీకు దోశ వేసి ప్రాక్టికల్గా చూపిస్తుంది అనమాట. నార్మల్గా చెప్తే అర్థం కాదు కదా. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ కూడా క్లియర్గా చూపిస్తాను. అట్టు మాత్రం చాలా బాగా వచ్చింది, మన నార్మల్ అట్టు కంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. ట్రై చేయొచ్చు కంపల్సరీ, ఓకేనా? ఇప్పుడు చూసేద్దామా, వచ్చేసేయండి. ఇదిగోండి, నేనైతే ఇంకా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జొన్నలు కొద్దిగా ఉన్నాయి, మూడు ఒక్కొక్క కప్ అనమాట. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జొన్నలు, వాటితో పాటు మూడు కప్పుల రైస్ కూడా తీసుకున్నాను, అంటే బియ్యం అన్నమాట. బియ్యం కంపల్సరీ వేసుకుంటే మనకి బాగా వస్తుంది. మిగిలిపోయిన అన్నం వేసుకోవాలి. మిగిలిపోయిన అన్నం అంటున్నాను, మనం రైస్ వేయడం వల్ల క్రిస్పీగా టేస్ట్ బాగా వస్తుంది. మీకు నచ్చితేనే వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే ఇబ్బంది లేదు, ఓకేనా? మరమరాలైనా అటుకులైనా వేసుకొని ట్రై చేయొచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇంకా మొత్తాన్ని మన దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇవన్నీ మార్నింగ్ నేను నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకుంటున్నాను, ఓకేనా? నైట్ నానబెట్టేసుకోవాలి పెసరట్టుకి లాగా. ఇంకా మార్నింగ్ టిఫిన్కి మనకి మిక్సీ పట్టేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి చక్కగా ఫర్మెంట్ అవుతుందన్నమాట పిండి అనేది. వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి ఏ పిండికైనా సరే, ఓకేనా? ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా దోశ వేసి చూపిస్తేనే కదా మీకు అర్థమవుతుంది. మనకి అట్లు కంటే మార్నింగ్ నానబెట్టేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేస్తాము, దీనికి అంత అవసరం లేదు. తగినంత సాల్ట్, జీలకర్ర వేసేసుకొని చక్కగా దోశ వేసేసుకొని ఇంకా పిల్లల నుంచి పెద్దవాళ్ళకి సర్వింగ్ పెట్టేసేయడమే, ఓకేనా? ఇంకా అట్టు చూడండి, నేను వేసేటప్పుడు అసలు ఎటు వెళ్ళకుండా బాగా వచ్చిందనమాట. ఇలా రుద్దడం వల్ల ఆల్రెడీ చెప్పాను కదా, పెనం నీట్గా క్లీన్ అయినట్టు అయ్యి మనకి డస్ట్ పార్టికల్స్ లేకుండా అట్టు వేసేటప్పుడు బాగా వస్తుంది, ఓకేనా? ఇంకా వేసేసుకుంటున్నాను. అట్టు మాత్రం నేను చెప్పిన విధంగా టేస్ట్ బాగుంటుంది టెక్స్చర్తో పాటు. ట్రై చేసిన తర్వాత మాత్రమే కామెంట్స్లో పెట్టండి. ఇది ఈజీగా అయిపోయే రెసిపీ అన్నమాట, ఓకేనా? ఇంకా ఆయిల్ వన్ స్పూన్ వేసేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి దోశ వేసేటప్పుడు ఎప్పుడైనా, అప్పుడు మనకి బాగా వస్తుంది, ఓకేనా? ఈ దోశ తిన్న వాళ్ళు మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. నాకు కూడా ఈజీగా అప్పటికప్పుడు అయిపోయింది అనిపించింది. చూడండి ఎంత క్రిస్పీ టెక్స్చర్తో ఉందో, బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.
నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ Jhansi Rani. Bye friends, thank you for watching. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.